అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. యాక్చువల్గా ఒక 4 or 5 days నుంచి అయితే వీడియోస్ అయితే మేము అప్లోడ్ చేయలేదు. కొత్త కొత్త మోడల్స్ అయితే వచ్చున్నాయండి. అరుణాచలంకి వెళ్ళామన్నమాట. సో అరుణాచల దర్శనం చేసుకుని వచ్చాము. అలాగే గిరి ప్రదక్షిణకి, మెడిటేషన్కి వాటికి కూడా వెళ్ళాము. సో దీనివల్ల ఏంటంటే ఒక 6 డేస్ నుంచి అయితే వీడియోస్ అయితే చేయలేదు. ఇంకోటి యాక్చువల్గా ప్రత్యేకంగా నన్ను ఒక క్వశ్చన్ అడిగింది ఏంటంటే, ఒకళ్ళు నాకు కామెంట్ ఏం పెట్టారంటే, మీరు కరుంగల్ మాల ప్రమోట్ చేయడానికి మీరు మెడలో వేసుకుని బయటకు వదులుతున్నారా అని అడిగారు. యాక్చువల్గా దీనికి ప్రమోషన్ కాదండి, యాక్చువల్గా ఒకటి అవేర్నెస్ ఒకటి, ప్లస్ అది కాక ఈ కరుంగల్ మాల ఇలాంటివి ఏంటంటే లోపల పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఇవి ఆకర్షణ శక్తిని అనేది ఎక్కువ గ్రహిస్తూ ఉంటాయి. సో ఇది చుట్టుపక్కల వాతావరణం అవ్వచ్చు, అదే మనుషుల దగ్గర నుంచి వచ్చే వాళ్ళ నుంచి వచ్చే అంటే వాళ్ళ చూపులు, వాళ్ళు మాట్లాడేవి అవన్నీ కూడా ఇవి ఏంటంటే ఇవి గ్రహిస్తూ ఉంటాయి. సో దిష్టికి బాగా పనిచేస్తాయి, అలాగే ఆకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి ఇవి ఎక్కువ బయటికే వదలాలి, అంటే బయటికి కనిపించేటట్టే పెట్టాలి. అది నల్ల చుక్క అవ్వచ్చు, ఏదైనా సరే. సో దానికోసమే నేను బయటికి వేస్తాను. అలాగే ఎవరు వేసినా సరే, అంటే ఇది తెలియకపోకనుకోవచ్చు, యాక్చువల్గా ఇది ఇలాంటి మాల్ అనేది ఏంటంటే ఎక్కువ బయటికి జనాల్లో కనబడి ప్రకృతికి అంటే మమేకం అయినట్టు ఇవి బయటకు ఉండాలి తప్ప లోపల దాచుకునేవి కాదు ఇలాంటి మాల్ అనేది. సో అదొకటి గుర్తుంచుకోండి. తర్వాత అరుణాచల గిరి ప్రదక్షిణ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఒక ఇద్దరు ముగ్గురు నేను కొత్తగా ఈసారి అయితే నేను ఒక సిద్ధులు అనమాట. అంటే సిద్ధులని కాదు, యాక్చువల్గా వాళ్ళు ఎన్నాళ్ళ నుంచో వచ్చేసిన ఇక్కడ ఉంటున్న ఒక మహాభక్తుడిని అయితే కలిశాను. ఆ ఫొటోస్ కూడా నేను షేర్ చేస్తాను మీకు. ఎందుకంటే ఆయన చూడటానికి పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, అంటే పిచ్చి అతనిలాగా ఉన్నాడు, కానీ ఆయన చదివే బుక్స్ చూస్తూ ఉంటే డెత్లెస్, యాక్చువల్గా మనిషి జీవితం ఎలా స్టార్ట్ అవుతుంది, చావుకి పుట్టుకి కారణాలు ఏంటి, ఇవన్నీ ఇంగ్లీష్ బుక్స్లో ఉన్నాయి. యాక్చువల్గా ఆ బుక్స్ అన్నీ ఆయన చదువుతూ ఉంటే నేను ఆయనతో పాటు నైరుతి లింగం దగ్గర కూర్చుని నేను కూడా ఆ బుక్స్ అనేది అబ్జర్వ్ చేశాను. సో ఆయనతో నేను కలిసిన ఫొటోస్ ఒకటి, ఒక చిన్న వీడియో ఒకటి, అలాగే ఆయన దగ్గర కొన్ని ముద్రలు అయితే నేర్చుకున్నాను. అవన్నీ కూడా మీకు ఫొటోస్ రూపంలో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో ఇప్పుడైతే కొన్ని కొత్త కలెక్షన్స్ వచ్చినాయి, అవన్నీ చూపిస్తానండి. ఇంకా మనం ప్రోడక్ట్స్లోకి వెళ్ళిపోదాము. సో దశావతారాల్లో చాలామంది ఏంటంటే నాకు సైజులు ఎక్కువ కావాలండి, అలాగే వేరియేషన్స్ ఎన్ని ఉన్నాయి మీ దగ్గర అని అడిగారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా దశావతారాల్లో మీకు నేను ఒక 3 సైజెస్ 3 మోడల్స్ అయితే చూపిస్తున్నాను. ప్రెసెంట్ నాకు ప్లేస్ అనేది తక్కువ ఉంది కాబట్టి. సో ఫస్ట్లో మీరు చూస్తుంది వచ్చేటప్పటికి ఇది 3.5 ఇంచెస్లో వస్తుంది. ఇది ఫ్రేమ్ మోడల్ అనమాట. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఈ స్వామివారు ఇక్కడ వామన అవతారంలో ఉన్నారు. ఇది ఫ్రేమ్ మోడల్. సో ఫ్రేమ్ వచ్చి అందులో మూర్తి వస్తున్నారు. అలాగే ఇది స్టార్టింగ్ సైజ్ కాదు, దీనికన్నా 2.5 ఇంచెస్లో ఒక సైజ్ ఉంది. అదేంటంటే ఫ్రేమ్ లేకుండా ఓన్లీ మూర్తులే వస్తారు. అయితే అది ఒక మోడల్.
దాని తర్వాత వచ్చేటప్పటికి 3.5 ఇంచెస్లో మీకు ఫ్రేమ్ మోడల్ అనమాట. సో ఫ్రేమ్ మోడల్ తర్వాత మనకి 6.5 నుంచి 7 ఇంచెస్లో వస్తున్న విడివిడిగా ఉండే అవతారాలు ఒక మోడల్ అనమాట. ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ ఇది వచ్చేటప్పటికి 6.5 ఇంచెస్లో వస్తున్న ఒక మోడల్. సో ఇది ఒక మోడల్. అలాగే సైజ్ వేరియేషన్, అలంకారం మారుతుంది. ఇంకా నెక్స్ట్ సైజ్ వచ్చేటప్పటికి మనకి దగ్గర దగ్గర 11 ఇంచెస్ నుంచి 1 ఫీట్ వరకు ఉండే మోడల్స్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఏదైతే మీరు చూస్తున్నారో ఇదేంటంటే చక్కగా మనకి దశావతారాలు అనే కాన్సెప్ట్ అనేది ప్రతి ఇంట్లో ఉండి తీరాల్సిన కాన్సెప్ట్. ఎందుకంటే ఇప్పుడున్న ప్రెసెంట్ అంటే నాకు తెలిసి భాగవతం ఎంతమంది చదువుతున్నారో తెలీదు. అలాగే ఇప్పుడు మనకి ఏంటంటే కొన్ని యాక్చువల్గా చాలామంది ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్, ఇప్పుడు ఎవరైతే చిన్న చిన్న పిల్లలు వస్తున్నారో వాళ్ళకి దశావతారాల గురించి వాటి గురించి అంత అవగాహన తక్కువగా ఉంటుంది. సో పెద్దవాళ్ళు ఏంటంటే ఈ దశావతారాలు పెడితే అసలు యాక్చువల్గా ఇందులో మనకేంటంటే త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం, ఈ యుగాల గురించి తెలుస్తాయి. అలాగే విష్ణుమూర్తి యొక్క అవతారాల స్వీకారం తెలుస్తుంది. సో మన రూట్స్ అన్నీ కూడా ఇందులో మనకు తెలుస్తూ ఉంటాయి. సో హోమ్ డెకరేషన్కి సంబంధించినవి, అలాగే గిఫ్టింగ్కి సంబంధించినవి, అలాగే హోమ్ డెకరేషనే కాదు, మీరు ఏదైనా స్వీట్ షాప్ అవ్వచ్చు, జ్యువెలరీ షాప్ అవ్వచ్చు, లేదంటే బట్టల షాప్ అవ్వచ్చు, కస్టమర్లకు కూడా ఈ దశావతారాలు అనేది మనం ప్లేస్ చేయటం వల్ల చాలా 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 పాజిటివ్గా ఉంటుంది. అలాగే అలా ఆకర్షణ శక్తి అనేది కూడా ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి మన ఒక సనాతన ధర్మం గురించి, భాగవతం గురించి, అలాగే విష్ణు అంటే నారాయణుడు ఒక అవతారాల గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది కాబట్టి సో ఇది ప్రతి ఇంట్లో కాదు, ప్రతి షాప్లో కాదు, అన్ని చోట్ల ఉంటే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్కి ఇవ్వాలనుకుంటే చక్కగా ఇలా దశావతారాలు ఇవ్వండి. అలాగే కొత్త ఇంటి గృహప్రవేశాలు ఏమైనా ఉన్నా కూడా ముందు దశావతారాలను డిస్ప్లే చేయండి. ఆ టీపాయ్ అవ్వచ్చు, షెల్ఫ్ అవ్వచ్చు, లేదంటే అష్టలక్ష్మిలకి సపరేట్గా ఎలా అయితే మీరు పెడుతున్నారో విగ్రహాలుగా, ఇలా దశావతారాలు కూడా పెడితే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది పూర్తిగా మీకు వచ్చేటప్పటికి yellow antique, gold antique, black antique ఫినిషింగ్లో వస్తున్నాయి. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి వేల్ మురుగన్ స్టాండ్ అనమాట. ఇంతకుముందు మీకు చూపించేటప్పటికి ఓన్లీ మీకు వేల్ ఒకటే చూపించాను ఓంకారంలో, కానీ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి వేల్లోనే, ఇక్కడ వేల్లోనే మనకి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చక్కగా ఇక్కడ ఉంటారు వేల్లోనే. ఇది ఫుల్గా హ్యాండ్ కార్వింగ్ వస్తుంది. అలాగే వేలు చూడండి, వేలు చుట్టూతా కూడా మీకు తోరణాల్లాగా చుట్టూతా కూడా ఎంత అందమైన డిజైన్ అయితే వచ్చిందో. ఈ వేల్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. అలాగే కింద బేస్ స్టాండ్ కూడా వస్తుందన్నమాట. సో అలాగే బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఆయన ఒక నామం ప్రణవ మంత్రం అంటే ఇది యాక్చువల్గా ఓంకారం వచ్చి అందులో వేలాయుధం వస్తుంది. ఇంతకుముందు నేను ఇలాంటిదే చూపించాను హోమ్ డిస్ప్లేకి కానీ కారులో పెట్టుకోవడానికి. కానీ ఇది వచ్చేటప్పటికి మాత్రమే ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేటప్పటికి స్వామివారు వచ్చి వేలు రూపంలో ఆయన వేల్లోనే స్వామివారు ఉంటారు. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఒక 5 ఇంచెస్ హైట్లో వస్తుంది. అలాగే మీరు చక్కగా కారులో కానీ లేదంటే ఇంటి హోమ్ డెకరేషన్లో షెల్ఫ్లో పెట్టుకోవడానికి కానీ లేదంటే పూజా రూమ్లో పెట్టుకుని డైలీ మనం పూజ చేసుకోవడానికి అన్నిటికి కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇది చాలా స్పెషల్ కార్వింగ్ పీస్ అనమాట. ఎందుకంటే మీకు ఇక్కడ సైడ్ నుంచి చూస్తూ ఉంటే ప్రతిదీ కూడా ఎంబోజ్ అయి వస్తుంది. ఆయన ఒక తలపాగా చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి రాజలంకారంలో ఉన్నారు. మనకి పళనిలో రాజలంకారం చేస్తారు కదా, సో రాజలంకారంలో ఉన్నారు. అలాగే ఇక్కడ నెమలి కూడా ఉంది ఇక్కడ, ఇంకా ఇక్కడ ఆయన వేలాయుధం. సో ఇవన్నీ కూడా మీకు క్లియర్ డీటెయిలింగ్ వస్తుంది అనమాట. సో ఇదొక స్పెషల్ మోడల్. యాక్చువల్గా చాలామంది ఏంటంటే ఇంట్లో చిన్నగా కళ్యాణం చేసుకోవడానికి, అలాగే ధనుర్మాసానికి, అలాగే శ్రావణ మాసానికి, కార్తీక మాసానికి, ప్రతిదానికి కూడా నన్ను అడిగింది ఏంటంటే శ్రీదేవి భూదేవి సమేత బాలాజీ వెంకటేశ్వర స్వామి మాకు 10 ఇంచెస్, 10 to 12 ఇంచెస్లో కావాలన్నారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈరోజు నేను చూపిస్తున్న కలెక్షన్ ఇక్కడ శ్రీదేవి అలాగే భూదేవి అమ్మవారు ఉన్నారు, మధ్యలో పెరుమాళ్ళు ఉన్నారు స్వామివారు. ముగ్గురు కూడా ఒకే స్టైల్లో ఒకే పీఠం మీద, కమల పీఠం, ఇక్కడ చౌకీ, ఈ చౌకీ మీద ఈ స్టూల్ మీద అంటే చౌకీలాగా వచ్చి దాని మీద పద్మం వచ్చి పద్మం మీద నుంచునున్నారు. సో ముగ్గురు కూడా ఒకే భంగిమలో ఒకే ప్యాటర్న్లో ఒకే డిజైన్లో ఉన్న మోడల్ అన్నమాట. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అలాగే హోమ్ డెకరేషన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ప్రతిరోజు మనం నిత్య పూజ చేసుకోవడానికి, అలాగే పూజా రూమ్ డెకరేషన్కి అన్నిటికి కూడా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మీకు ఇది వచ్చేటప్పటికి మీకు హై ప్రీమియం క్వాలిటీతో వస్తుంది, చాలా డీప్ కార్వింగ్, అలాగే బ్రాంజ్ ఫినిషింగ్ కనిపిస్తూ ఉంటుంది మీకు. సో అలాగే ఇక్కడ ప్రతి అంగాంగ వివరణ కూడా చాలా చాలా స్పష్టంగా ఉండి స్వామివారి ఒక నామాలు, అలాగే ఆయన ఒక కటిహస్తం, వరదహస్తం, శంకుచక్రాలు, అమ్మవారి చేతిలో కమలము, అలాగే ఒక చెయ్యి ఒకవైపు వాల్చిన విధానం కానీ, అలాగే వాళ్ళ యొక్క కిరీటానికి వెనకాల ఉన్న చక్ర అలంకారాలు కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేటప్పటికి మనకి 10 నుంచి 12 ఇంచెస్ హైట్ మధ్యలో వస్తుందన్నమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి యాక్చువల్గా సర్వదేవతలతో కూడిన గోమాత అలాగే దూడ. సో ఇద్దరు వస్తున్నారు. అంటే మీరు ఏంటంటే ఇంతకుముందు మీరు ఈ విగ్రహాలు చిన్న సైజు నుంచి చూశారు, కాకపోతే ఇది వచ్చేటప్పటికి స్పెషల్ పెద్ద సైజు. ఇందులో స్పెషల్ ఏంటంటే కింద చేతులతో, అంటే కింద మీరు చూస్తున్నారు కదా ఆర్ట్, ఈ చేతులతో గోమాతని మోస్తున్నట్టు, గోవుని దూడని రెండు చేతులతో ఆ విగ్రహాన్ని అంటే వాళ్ళిద్దరిని మోస్తున్నట్టు, ఆవు దూడని చక్కగా చేతులతో మోస్తున్నట్టు అనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. అలాగే మీరు ఇక్కడ సర్వదేవతల్ని చూడొచ్చు. ఇక్కడ వస్తే సనత్ కుమారులు, ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడేమో ఒకవైపు సరస్వతి, ఒకవైపు నారదుడు. సో వీళ్ళందరినీ కూడా చూడొచ్చు మీరు సర్వదేవతల్ని. ఇంకా దూడ దగ్గరికి వచ్చేటప్పుడు చూడండి, ఇక్కడ క్షీరం దగ్గర పాలు తాగుతున్నట్టు దూడ, అలాగే రెండు అరచేతుల్లో చక్కగా మోస్తున్నట్టు, అంటే అలంకారంగా ఇలా రెండు చేతుల్లో మోస్తున్నట్టు చాలా చాలా బాగుంటుంది అనమాట స్పెషల్గా. అలాగే హైట్ వచ్చేటప్పటికి మనకి 2 అడుగుల హైట్లో వస్తుంది. సో హోమ్ డెకరేషన్కి చాలా బాగుంటుంది. అలాగే గృహప్రవేశం చేసేటప్పుడు చక్కగా ఇలా ఆవు దూడని ఇంట్లో పెట్టుకుంటే అది కూడా చాలా మంచిది. అలాగే ఆవు దూడని కంపల్సరీ ఇంట్లో పెడతారు, గిఫ్టింగ్ అయితే ఇవ్వరు. సో గోమాత మన ఇంట్లో స్పెషల్ డెకరేషన్గా ఎక్కువ అట్రాక్షన్గా ఉండాలి, వచ్చే వాళ్ళందరూ కూడా డిఫరెంట్ లుక్తో ఉండాలనుకుంటే మాత్రం ఇలా మీకు కింద రౌండ్ బేస్ వచ్చి ఈ రెండు చేతుల్లో ఉన్న ఆవు దూడ బొమ్మ అనమాట. ఇది మొత్తం కూడా మీకు సాలిడ్ ఫినిషింగ్తో వస్తుంది, సాలిడ్ లుక్, అలాగే గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో ప్రతిదీ కూడా డీటెయిలింగ్ వస్తుంది. సో ఇంకా మీకు ఫ్రంట్ కూడా చూపిస్తాను, ఆవు ముఖం ఎలా ఉంటుందో కూడా మీకు ఫ్రంట్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫ్రంట్లో కూడా ఎంత అందంగా ఉందో. ఇక్కడ అలాగే గోమాత ఒక మూతి, అలాగే కొమ్ములు, చెవులు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుందన్నమాట. సో ఇది మాస్టర్ పీస్ అనమాట. సో ఆవు దూడలు ఎవరైతే స్పెషల్ కలెక్షన్ కావాలని కోరుకుంటారో సో వాళ్ళకి ఇదొక మోడల్. సో రాధాకృష్ణ మోడల్స్లో చాలామంది ఇంకేమైనా కొత్త వేరే న్యూ మోడల్ కలెక్షన్స్ ఇంకా కావాలని అడిగారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా చూపిస్తున్న న్యూ మోడల్ కలెక్షన్స్. అలాగే బృందావనంలో పొనగంటి చెట్టు కింద కూర్చున్న రాధాకృష్ణులు అనమాట. సో ఇక్కడ స్వామివారు మురళీ గానం వాయిస్తూ ఉంటుంటే ఆ గానానికి అమ్మవారు తన్మయత్వంతో కూర్చున్నట్టుంటారు. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి చక్కగా నెమలి, అంటే మనకి ప్రకృతి వాతావరణం, ఆయన మురళీ గానానికి ఆవు దూడ వచ్చి కూర్చుని, ఆవులు ఎక్కువ వస్తాయి కదా మురళీ గానానికి. అలాగే ఇక్కడ పెద్ద ఆవు దూడ ఇక్కడ ఆ పీఠం మీద కూర్చున్నట్టు, ఒకవైపు నెమలి వాలినట్టు, అలాగే పొనగంటి చెట్టు మీద పురివిప్పిన నెమలి నృత్యం చేస్తున్నట్టు. సో ఆ ప్యాటర్న్ వస్తుందన్నమాట మనకి ఎటు చూసినా కూడా. సో ఇది చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఆవు దూడ నెమలి పొనగంటి చెట్టు, అలాగే రాధాకృష్ణులు ఒక చెట్టు కొమ్మ కింద గట్టు ఉంటుంది కదా, గట్టు కొండరాళ్ళు గట్టు మీద కూర్చున్నట్టు కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకు ఒక 10 ఇంచెస్ హైట్లో వస్తుంది అనమాట. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి బాగుంటుంది, అలాగే హోమ్ డెకరేషన్ కూడా బాగుంటుంది అనమాట. సో లివింగ్ రూమ్ అవ్వచ్చు, బెడ్రూమ్ అవ్వచ్చు, ఎక్కడైనా సరే. సో ఇది ఒక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న రాధాకృష్ణుల కలెక్షన్లో చాలా చాలా స్పెషల్ మోడల్. ఎందుకు స్పెషల్ అంటున్నానంటే కింద మీరు కింద బేస్ దగ్గర నుంచి ప్రతిదీ గమనించండి. ఈ బేస్ చూడండి, ఒక కొండరాయి మీద వాళ్ళు నుంచున్నట్టు రాధాకృష్ణులు. అలాగే దాని నిండా చిగురు వచ్చి చిగురుతో గ్రాస్ వస్తుంది కదా, ఆ గ్రాస్ లేక డిజైను, ఆ చుట్టూతో కూడా చిన్న చిన్న పువ్వులు, ఆ పువ్వులు విరపూసినట్టు అలా వస్తుంది. అలాగే ఇంకా పైన వచ్చేటప్పటికి స్వామివారు అమ్మవారు చక్కగా నుంచుని ఉంటారు స్వామివారు, మురళీగానం వాయిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మనకి చూస్తూ ఉంటుంటే అలంకారం చూస్తే ఇక్కడ చూడండి, ఓన్లీ నెమల పింఛం ఒకటే ఉంది, కిరీటం లేదు. తలపాగాలాగా చుట్టూతో కూడా పూలదండని తలకి పాగాలాగా చుట్టుకున్నారు. సో అలాగే అమ్మవారు వచ్చేటప్పటికి ముడి కానీ, అలాగే అమ్మవారి యొక్క అలంకరణ కానీ, చెవులకున్న పెద్ద పెద్ద కర్ణకుండలాలు కానీ ప్రతిదీ కూడా డీటెయిలింగ్ ఉంటుంది. ఇంకోటి ఇక్కడ చీర డిజైన్ అమ్మవారిది చాలా చాలా బాగుంటుంది. అంటే ఇక్కడ మీకు చీర ప్రతి డిజైనింగ్ కూడా అమ్మవారిది మనకి చిన్న మెష్ డిజైన్ ఎలా వస్తుంది చూడండి, అలాంటి డిజైన్ అనమాట అమ్మవారి చీర. సో అమ్మవారి చీర అలాగే ఉంటుంది, స్వామివారి పంచి కూడా అలాగే ఉంటుంది. అలాగే చుట్టూ ఫ్రేమ్ అనమాట. ఆ ఫ్రేమ్కి చుట్టూతో కూడా ఆర్చ్ లాగా వచ్చి ఆ ఫ్రేమ్ మీద కూడా ప్రతిదీ పువ్వులు పువ్వులు బంచెస్ బంచెస్గా ఉన్నాయి. అంటే ఒక చోట పువ్వులు గుత్తులు చూడండి, చిగురు వచ్చింది ఇక్కడ చిగురు, అలాగే దాని కింద పువ్వులు, అలాగే ఇక్కడ మారేడు దళాల్లాగా వచ్చిన డిజైను, అలాగే ఇక్కడ పువ్వులు. సో చుట్టూరుతో కూడా పువ్వులతో కూడిన ఆర్చ్ అన్నమాట. సో అలా పువ్వులు పాకినట్టు మనకి ఆ డిఫరెన్స్ అయితే మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. అలాగే స్వామివారు చిరుమందహాసంతో నవ్వుతూ ఉంటారు, అమ్మవారు కూడా. సో ఇది చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ బేస్ స్పెషలు, స్వామివారి అమ్మవారి యొక్క విగ్రహాలు స్పెషలు, అలాగే వస్త్రాలంకరణ స్పెషలు, అలాగే బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఆర్చ్ ఇవన్నీ కూడా పువ్వులతో కూడిన ఆర్చ్ అనేది కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇది హోమ్ డెకరేషన్కి బాగుంటుంది, అలాగే లివింగ్ రూమ్ డెకరేషన్కి, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా బాగుంటుంది. సో ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్తో వస్తుంది. ఇది ఒక మోడల్. యాక్చువల్గా ఇది రీస్టాక్ మోడలే, కానీ రీస్టాక్ మోడల్ ఏమైందంటే ఇంతకుముందు ఈ రాధాకృష్ణులు ఇద్దరు కలిపి వచ్చారనమాట సేమ్ మోడల్లోనే. ఇప్పుడు అలా కాకుండా మనకి 16 అంగుళాల్లో ఇద్దరు సపరేట్ సపరేట్గా వస్తున్నారు. మీకు రాధాకృష్ణులు చక్కగా మనకి ఏంటంటే కళ్యాణం చేసుకోవడానికి కానీ, రాధాకృష్ణుల కళ్యాణానికి కానీ, అలాగే ధనుర్మాసంలో గోదాదేవికి కృష్ణుడికి కళ్యాణం చేస్తారు కదా, అలా వాడచ్చు. అలాగే హోమ్ డెకరేషన్గా వాడచ్చు. రాధాకృష్ణులు విడివిడిగా అని కావాలని చాలామంది అడుగుతున్నారు, ఒక బేస్ కాకుండా. సో విడివిడిగా ఇలా ఒక బేస్తో మనకి 16 అంగుళాల్లో ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో పూర్తి స్థాయి వర్క్తో వస్తుంది. ఇక్కడ ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట. నగల అలంకరణ, వస్త్రాలంకరణ, ఆ వస్త్రాలకు కూడా మనకి కుచ్చులు వచ్చినట్టు ప్రతిదీ కూడా చాలా డిజైనింగ్, అలాగే పెద్ద పెద్ద వైజయంతి మాల ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే మనం చక్కగా లైనర్లతో మనం కళ్ళు అవన్నీ కూడా డిజైన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే స్వామివారి పంచి కడతానికి కానీ అమ్మవారికి చీర కడతానికి కూడా అనువైన విగ్రహాలు, హోమ్ డెకరేషన్కి అనువైన విగ్రహం, కళ్యాణానికి అనువైన విగ్రహం. అలాగే మనం ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలి కొంచెం పెద్ద స్థాయిలో, అంటే 16 అంగుళాల్లో పెద్ద సైజ్ విగ్రహాలు ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఏదైనా ఆఫీస్ రూమ్స్ కానీ లేదంటే షోరూమ్స్లో డెకరేషన్ కూడా చాలా చాలా బాగుండే విగ్రహాలు అనమాట. ఇవి రీస్టాక్ అయినవి, కాకపోతే ఒకే బేస్ కాకుండా సపరేట్ బేస్తో వస్తున్న మోడల్స్. సో ఇదొక మోడల్.
సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా మోడల్స్ నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి, మీకు వాటి డీటెయిల్స్ అనేది నేను అందిస్తానండి. సో ఈ 5 రోజులు ఎవరికైతే నేను మెసేజ్ చేయలేదో ఇదే కారణం అనమాట, అరుణాచలం వెళ్ళటం వల్లే. సో ప్లీజ్ దయచేసి తప్పుగా అనుకోవద్దు. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.